మీకు ఒకటి నేను ఇవాళ ఒక చిన్న ప్రయోగం చేయించిన. ఏందనంటే ఒక్కొక్క పత్రికలో మనకు మరి ముఖ్యంగా బీసీలకు, ఎస్సీలకు, ఎస్టీలకు, మైనార్టీలకు అక్కర్లేని వార్తలు ఎన్ని ఉన్నాయి, ఏ పత్రికలో ఏ వార్త మనకు అక్కర్లేదు, ఏది ఎవరిని జోకడానికి పెట్టుకున్నటువంటి వార్త అనేది క్లియర్గా ఫ్రంట్ పేజ్ అంతా ఒక విధానంలోకి తీసుకొచ్చినాం. అదొకసారి చూపిస్తా. ఇది వెలుగు దినపత్రిక, మీరు చూడండి. వెలుగు దినపత్రికలో మన బీసీ, ఎస్సీ, ఎస్టీలు చదువుకోవాల్సినటువంటి వార్తలు ఏమున్నాయి. రెడ్లై, వెలమై, బ్రాహ్మణులై, ఈలై ఈలే వార్త. ఇంకా ఈ ఫ్రంట్ పేజీలో మనం ఒకవేళ చదువుకోదలుచుకుంటే మనకు మిగిలిన వార్తలు ఏంటి అంటే దేవ్జీ కోసం జల్లెడ, అయ్యో పాపం అనాలి మనం. మనకు ఈ దుఃఖసాగరము, బాలికపై గ్యాంగ్ రేపు, ఫోన్లో లంచాలు, ఆ తర్వాత భార్య ఎముకలు విరిగితేనే గృహహింస అని ఆఫ్ఘనిస్తాన్ వార్త, ఇదేమో మావోయిస్టుల వార్త, ఇగో ఇదేమో గ్యాంగ్ రేప్ వార్త, ఇదేమో లంచాల వార్త. ఇక బిర్యానీ హోటల్లో బిల్లుల గోల్మాల్, 70,000 కోట్ల జిఎస్టీ స్కామ్ జరిగిందని ఈ వార్త. ఇక వెలుగు దినపత్రికలో ఈ బీసీలు ఏమన్నా చదువుకోవాలి, ఏమైనా చేయాలంటే కనీసం తెలుసుకోవాల్సింది క్రైమ్ ఏం జరిగిందో తెలుసుకోవాలి. ఈ క్రైమ్ చుట్టూ మన వార్తలన్నీ ఉంటాయి. ఇదేమో రేవంత్ రెడ్డి, ఇది పరమానంద శిష్యుల వార్త. ఇది వచ్చేసి బీసీ ప్రభుత్వానికి, తమిళనాడులో ఉన్న బీసీ ప్రభుత్వానికి ఎగనిస్ట్ వార్త. ఇది వచ్చేసేమో ఆమె యశకాంత వార్త. ఇది వచ్చేసేమో ఇక బాపనాయన వార్త. ఇది వచ్చేసేమో కేంద్ర ప్రభుత్వ భజన వార్త. ఇంకా మనకు మిగిలింది ఏంది? జిఎస్టీ స్కాము, గ్యాంగ్ రేపు, భార్య పైన గృహహింస, మావోయిస్టుల కోసం జల్లెడ. ఇవి మనకు మిగిలిన వార్తలు ఈ పత్రికల కథ. ఇందులో దాదాపు ఒకే కుటుంబానికి సంబంధించినటువంటి వార్తలు ఒక్కొక్క పేపర్లో ఒకే కుటుంబం, కేసీఆర్ కుటుంబానికి సంబంధించి ఫ్రంట్ పేజీలో 70% ఒక్కొక్క దాంట్లో పోయింది. ఎవరి వార్తలు ఇవి, ఎక్కడి వార్తలు, ఎక్కడి పేపర్లు, ఏం కొంటా ఉన్నాం, ఏం చదువుతా ఉన్నాం? ఇది ఒక వెలుగే కాదు. ఇగో ఆంధ్రజ్యోతిలో మనకు మిగిలింది ఇగో ఇది మీకు క్లియర్గా కనిపిస్తుంది అనుకుంటా. ఆంధ్రజ్యోతిలో మిగిలింది ఇగో గిది. ఏది? బ్యారేజీల కష్టాలు, వాటర్ ట్యాంకర్లకు ప్రత్యేక యాప్, మహాలక్ష్మి స్మార్ట్ కార్డులు, నిర్మాణ సంస్థల నిర్లక్ష్యం, ఇగో గిది. ఇగో ఆంధ్రజ్యోతిలో మనం చదువుకోవడానికి మిగిలింది ఇది. మిగతాదంతా వాళ్ళ భజనే. మన రామ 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 అని చదువుతూ ఉంటే రాముడు ప్రత్యక్షమైన అవుతాడో కాదో తెలియదు, కానీ ఇక వీళ్ళ పేర్లు చదువుతూ ఉంటే వీళ్ళు ప్రత్యక్షమవుతారు అన్నట్టు. వీళ్ళ లైమ్ లైట్లో పెట్టేటువంటి పత్రికలు ఇవన్నీ. ఆంధ్రజ్యోతి ఇట్లా ఉంటే ఇగో దిశాపత్రిక, దిశాపత్రికలో ఇంత భాగం బీకింది వాళ్ళదే. ఇది ఇక్కడ ఇంత, ఇక్కడ ఇంత, ఇక్కడ ఇంత. ఇక మిగిలింది ఏంది? కర్రెగుట్టల్లో ఎన్కౌంటరు, ఫ్లయింగ్ కిస్ కూడా వేధింపుల, లైంగిక వేధింపుల వార్త, ఎన్కౌంటర్ వార్త, కడియంపై అనర్హత వేటు, 70,000 కోట్ల ట్యాక్స్ ఎగవేత, ఓటుకు 3 కోట్ల రూపాయలు, జిహెచ్ఎంసీ విభజన సరికాదు, బాలికపై గ్యాంగ్ రేపు. ఇగో ఇవి ఈ క్రైమ్ వార్తలన్నీ మన చుట్టూ తిరిగేటువంటి వార్తలు అన్నట్టు. ఇవన్నీ ఇక మనం ఏమైనా మంచి చదువుకోవాలనుకుంటే వీళ్ళ కీర్తి భజనలు వీళ్ళే చదువుకోవాల్సి ఉంటుంది. దిశలో కొన్ని షాంపిల్ చూపిస్తాయి. ఇక ఈనాడులో మనకు మిగిలింది ఎంత అంటే మొత్తం పేపర్లో ఇగో 6 గ్యారంటీల చట్టబద్ధత హామీ ఏమైంది, ముఖ్యమంత్రికి రేవంత్ రెడ్డికి కేటీఆర్ బహిరంగ రేఖ. ఇది కేటీఆర్ వార్తే.
కానీ మన టాపిక్ కాబట్టి ఉంచినాం. ఇక్కడ 60,000 కోట్ల అమ్మకాలకు ముసుగు, ఇది క్రైము. 8 మంది విద్యుత్ ఉద్యోగుల సస్పెన్షన్, ఇది క్రైమ్. ఇక క్రైమ్ వార్తలు మనకు ఈనాడులో, మిగతా మంచి మంచి వార్తలన్నీ వాళ్ళకు. ఇక సాక్షి దినపత్రిక, సాక్షి దినపత్రికలో మనకు మిగిలిన వార్తలు చూడండి. బరాజుల పునరుద్ధరణ ఖర్చు, బరాజులు మనవి కాదా, నీళ్ళు వచ్చేది లేదు. ఇక 2029 నాటికి దేశంలో కాంగ్రెస్ పాలన ఉండదు అని చెప్పి బండి సంజయ్ స్టేట్మెంట్. ఇక పరీక్షా కేంద్రం గుర్తించేలా QR code అని చెప్పి ఒకటి, రామ్మోహన్ నాయుడు రాజీనామా చేయాలని ఒకటి, ఎందుకంటే బీసీ కదా అది. ఇక బాబుదే కల్తీ పాపం, ఇదిగో ఆధారాలని చెప్పి ఏపీకి సంబంధించింది. ఎన్కౌంటర్ కలకలం అని ఒకటి. ఇక ఈ పత్రికలో ఉన్నటువంటి వార్తలు ఇవి. అంటే పత్రికలలో మంచి ఏదైనా ఉందంటే అది రెడ్లకు వెలమలకు అంటగడతారు. క్రైమ్ ఏదన్నా ఉందంటే అది బీసీలకు ఎస్సీలకు ఎస్టీలకు అంటగడతా ఉన్నారు. ఈ పత్రికల మనోభావాలు, మీ ఈ పత్రికలు చూడండి, పత్రికలు ఏం ప్రచారం చేస్తున్నాయి? ఈ పత్రికలు ఉండాల్సినటువంటి లక్షణాలు లేవు. దాదాపు ఒక 20 రోజుల పత్రికల అనాలిసిస్ తీసుకొచ్చినాం. ఈ పత్రికలన్నిటి అన్నీ కూడా ప్రజల్ని మిస్గైడ్ చేస్తున్నాయి అనేది స్పష్టంగా అర్థమైపోయింది. అంటే ప్రజల్ని తప్పుదోవ పట్టించి ప్రజలందరికీ మెజారిటీ ప్రజల ఆకాంక్షల్ని ఖతం చేయాలనేటువంటి వార్త. ఇప్పుడు దిశా పత్రికలో ఒక వార్తను చూసిరు కదా, ఇంకా అది కూడా మళ్ళా వాళ్ళ దగ్గరకు వచ్చినప్పుడు అది వార్తగా ఉండదు. ఇప్పుడు దిశా పత్రికలో ఓటుకు 3 కోట్లు, ఏది క్యాతానపల్లి కాడ ఒక కౌన్సిలర్ని కొనడానికి మంత్రి వివేక్ ఒక్కొక్క ఓటుకు 3 కోట్ల రూపాయల చొప్పున అక్కడ పంచిండు, ఒక్కొక్కరికి 3 కోట్ల చొప్పున అని చెప్పి ఇక్కడ మనం వార్తను చూస్తా ఉన్నాం. ఈ వార్త వెలుగు దినపత్రికలో కూడా ఉండాలి కదా, రాదు. వెలుగు దినపత్రికలో వార్త లేదు.
ఏ పేపర్?
అంటే వీళ్ళు పత్రికలు వీళ్ళ ప్రయోజనాల కోసమే ఉన్నాయి తప్ప కానీ ఈ పత్రికల ద్వారా ప్రజలకు కానీ ప్రజల కొరిగేటువంటి కార్యక్రమాలు కానీ పెద్దగా ఏమి కనిపించవు. సో కాబట్టి ప్రజలారా మనం గుర్తుపెట్టుకోండి, తెలంగాణ రాష్ట్రంలో బీసీలు బీసీల హక్కులు అణచబడడానికి ప్రభుత్వాలు ఎంత కారణమో పత్రికలు కూడా అంతే కారణం అన్నట్టు. ఈ 100కి 60% ఉన్నటువంటి ప్రజల వార్తలు ఏడున్నాయో చూడండి. క్రైమ్లా ప్రజలై వాళ్ళ హక్కులు లేవు, వాళ్ళకి రావాల్సినటువంటి బెనిఫిట్స్ లేవు, ఉద్యోగాలు లేవు, లేకపోతే వాళ్ళకి రావాల్సిన రాజకీయ వాటా చర్చ లేదు. గివా ఈ పత్రికలలో మేము క్రైమ్ వార్తలు చదువుకొని ఈ పేపర్ కొనుక్కోవాలా? క్రైమ్లు ఇంకా ఒక సరికొత్త రూపంలో తీసుకొస్తామన్న పత్రిక మొత్తం పేగులు మనం ఏది యాటను కోస్తే కనుక పుట్ట పేగులు తీసి పక్కకి వేసినట్టు ఇప్పుడు ఆ పోగులేసే కార్యక్రమం కూడా స్టార్ట్ చేస్తా ఉన్నాం. దాని మీద ఎట్లా
గురద కపరాలు వేరు, గురద కపరాలు వేరు, పేగులు వేరు.
ఎక్కడి ఎక్కడ తీసేస్తే మేకను కోస్తే, ఇప్పుడు అంటే ఒక పత్రికను కోస్తే మేకను కోసినట్టు అనుకోరు. ఒక మేకను కనుక కట్ చేస్తే, మేకను కట్ చేస్తే ఆ పెండ కసరు ఉంటుంది చూడు, అదేమో బీసీలకు వచ్చింది. ఈ ఆయమున్న సప్పలు ఇవన్నీ ఏమో ఇప్పుడు వీళ్ళ రెడ్లకు వెలమలకు పోయినాయి అన్నట్టు. ఇగో ఇది కథ, వార్తాపత్రికల కథ. మనకేమో కసరు, మన కసరు ఇంకా దీంట్లోకైనా ఎవడన్నా ముక్కిటేస్తే అగో బీసీలకు ముక్కేసి చూసినా ఎంత అద్భుతం, ఎంత గొప్ప మనసు ఉన్నటువంటి వ్యక్తులు వీళ్ళని ఈ పత్రికలు రాసుకొస్తాయి అన్నట్టు. సో అందుకోసమే ప్రజలారా గుర్తుపెట్టుకోండి, బీసీలకు ఓన్లీ రెడ్లు వెలమలే కాదు, పత్రికలు కూడా చాలా ప్రమాదకరంగా ఉన్నాయి.
సో పత్రికల పైన ఒక సీరియస్ యాక్షన్ ప్లాను జరగాల్సినటువంటి అవసరం ఉంది. ఫస్ట్ బీసీలు ఎవరిపైనైనా ఏదైనా చేయాలనుకుంటే ఫస్ట్ పత్రికల పని చేయాలి. ఫస్ట్ పత్రికల పని చేసిన తర్వాత అప్పుడు పాలకుడు చక్కగా అవుతాడు. ఎందుకంటే వీళ్ళు దొంగరాతలు దొంగ వాళ్ళ భజన చేసిన రోజులు వాళ్ళు ఎందుకు పట్టించుకుంటారు? ఫస్ట్ పత్రికల భాగవతం బయట పెట్టాలి. ఈ పత్రికల్ని కనుమరుగు చేయాలి. ఈ పత్రికల్ని సావోరేవో అనేటువంటి పరిస్థితికి తీసుకురావాలి. అట్లా తీసుకొచ్చినప్పుడు మాత్రమే సాధ్యమవుతుంది. ఇక రెండో విషయం ఏంటంటే, ఎవరికి ఎక్కడికి వచ్చే వార్తలా ఇవన్నీ? ఎవరికి ఎక్కడికి వచ్చే వార్తలు? ఈ వార్తలు ఇక్కడ తమిళనాడులో బీసీ ప్రభుత్వం ఉందని, బీసీ ప్రభుత్వాన్ని సుప్రీంకోర్టు తిట్టిందని చెప్పిన ప్రధాన వార్త ఇలా. ఇవాళ ChatGPT, social media, artificial intelligence ఇటువంటి వ్యవస్థలన్నీ వచ్చిన తర్వాత కూడా ఇంకా నాటకాలు ఆడుతూ ఉంటే, ఇంకా బరివార్తలు దొరుకుతూ ఉంటే ప్రజలకి ఇంకా ఏం వార్తలు రాసుకొస్తారు మీరు?